మహాభారతం 13. మహాభూతాల వివేచన. చక్కెర ఇలా అడిగాడు, ఓ గొప్ప ఋషి, ఆధ్యాత్మిక శక్తి అంటే ఏమిటో నాకు మరింత వివరంగా వివరించండి. ఆధ్యాత్మిక శక్తి ఎలా ఉంటుంది మరియు దానిని ఎలా అర్థం చేసుకోవాలి? వ్యాసుడు ఇలా అన్నాడు, తండ్రి, వేదాలలో మనిషికి ఆధ్యాత్మిక శక్తి అని చెప్పబడినది నేను మీకు చెప్తాను. దాని వివరాలను అడగండి. భూమి, నీరు, అగ్ని, గాలి మరియు ఆకాశం మూలకాలలో ఉత్తమమైన భూతాలుగా పరిగణించబడతాయి. అవి సముద్రపు గొప్ప తరంగాల లాంటివి. తాబేలు తన అవయవాలను విస్తరించి వాటిని మళ్లీ వెనక్కి తీసుకున్నట్లే, గొప్ప భూతాలు తనకన్నా సూక్ష్మమైన వాటి నుండి ఉద్భవించి వాటితో విలీనం అవుతాయి. కాబట్టి, ఈ మొత్తం మొక్కలు మరియు జంతువుల ప్రపంచం ఒక సంక్లిష్టమైన అస్తిత్వం. అవి సృష్టి మరియు లయలో వాటి వాటి రూపాలను తీసుకుంటాయి. అన్ని జీవులలో ఐదు గొప్ప భూతాలు ఉన్నప్పటికీ, బ్రహ్మ వాటిని వాటి కర్మ ప్రకారం భిన్నంగా సృష్టించాడు. చక్కెర ఇక్కడ అడుగుతుంది, తండ్రి, బ్రహ్మ శరీరంలో ఒకే ఐదుని సృష్టించాడని మనం ఎలా కనుగొంటాము? ఇంద్రియాలు మరియు లక్షణాలు భిన్నంగా లేనందున, వాటిని గొప్ప రాక్షసుల చర్యలుగా ఎలా గుర్తించవచ్చు? వ్యాసుడు ఇలా అన్నాడు, నేను మీకు దీన్ని యథాతథంగా వివరిస్తాను, ఒకే మనసుతో వినండి. శబ్దం, శబ్దం మరియు దాని శకలాలు ఇవన్నీ ఆకాశం నుండి ఉద్భవించాయి. జీవితం, జీవిత లావాదేవీలు మరియు స్పర్శ ఇవన్నీ గాలి యొక్క మూడు లక్షణాలు. రూపం, కన్ను మరియు అగ్ని మూడు జ్యోతులతో రూపొందించబడ్డాయి. రుచి, రుచి మరియు అనురాగం ఇవన్నీ తండ్రి లక్షణాలు. వాసన, వాసన మరియు శరీరం యొక్క దిగువ భాగం ఇవి భూమి యొక్క లక్షణాలు. ఇంద్రియాలతో రూపొందించబడిన శరీరం ఐదు అంశాలతో ఎలా రూపొందించబడిందో వివరించబడింది. స్పర్శ అనేది గాలి యొక్క లక్షణం, రుచి అనేది రుచి యొక్క లక్షణం, రూపం అనేది ప్రకాశం యొక్క లక్షణం. ఆకాశం నుండి వచ్చే లక్షణం ధ్వని. మనస్సు, తెలివి, ప్రకృతి ఈ మూడు ఆకాశం నుండి వస్తాయి. అవి గుణాల విధికి చెందినవి. అవి ఎప్పటికీ గుణాలను అధిగమించలేవు. తాబేలు తన అవయవాలను విస్తరించి వాటిని నియంత్రణలో ఉంచుకున్నట్లే, తెలివితేటలు ఇంద్రియాలను సృష్టించి వాటిని తన నియంత్రణలో ఉంచుకుంటాయి. కాలివేళ్ల నుండి నెత్తి వరకు ఏమి చూసినా, ఈ తెలివితేటలు ఒకే సమయంలో వ్యాపారం చేస్తాయి. బుద్ధి అంటే వాక్కు మరియు ఇంద్రియాల గుణాల వ్యాపారం. మనస్సు, ఇది ఆరవది, ఇంద్రియాలు బుద్ధి యొక్క పని. బుద్ధి లేకపోతే, గుణాలు ఎక్కడ ఉంటాయి? మనిషికి ఐదు ఇంద్రియాలు ఉంటాయి.
తెలిసినవారు మనస్సు ఆరవది, బుద్ధి ఏడవది అని అంటారు. క్షేత్రజ్ఞుడిని కూడా ఎనిమిదవది అంటారు. కన్ను చూడటం కోసం, మనస్సు సందేహించడం కోసం, బుద్ధి నిర్ణయం కోసం. వీటికి సాక్షి క్షేత్రజ్ఞుడు. రజస్సు, తమస్సు, సత్వం ఈ మూడు వాటి కారణ స్వభావం నుండి ఉద్భవించాయి. అవి అన్ని జీవులకు సాధారణం. వీటిని అక్కడ గుర్తించాలి. వీటిలో ఆనందాన్ని కలిగించేది, ప్రశాంతంగా కనిపించేది మరియు స్వచ్ఛంగా కనిపించేది సత్వగుణం యొక్క చర్యగా అర్థం చేసుకోవాలి. కానీ ఏ వస్తువు లేదా మనస్సు దుఃఖంగా కనిపించేది రాజగుణం యొక్క చర్యగా అర్థం చేసుకోవాలి. భ్రమతో సంబంధం ఉన్న లేదా ఊహించలేనిదిగా అర్థం చేసుకోలేనిది తమో గుణం యొక్క చర్యగా అర్థం చేసుకోవాలి. అదేవిధంగా అధిక ఆనందం, ప్రేమ, ఆనందం, సమానత్వం మరియు మనశ్శాంతి అకస్మాత్తుగా తలెత్తితే దానిని మంచి గుణం యొక్క చర్యగా పరిగణించాలి. అహంకారం, అబద్ధం, దురాశ, అనుబంధం, అజాగ్రత్త, అజ్ఞానం మరియు సోమరితనం అన్నీ రజస్ యొక్క విధులు. అనుబంధం, అసహనం మరియు అజ్ఞానం అకస్మాత్తుగా తలెత్తితే ఇవన్నీ చీకటి స్వభావం యొక్క విధులు. ఇంద్రియాలు, స్వభావం మరియు పురుష జ్ఞానం పెరుగుదల. వ్యాసుడు ఇలా అంటాడు, మనస్సు ఒక నిర్ణయం తీసుకుంటుంది, బుద్ధి నిర్ణయిస్తుంది. హృదయానికి ఏది సుఖమో తెలుసు. గత కర్మల ప్రేరణ మూడు రకాలు. జ్ఞానం మనిషిలో అతి ముఖ్యమైన విషయానికి. దానిలో మార్పు వచ్చినప్పుడు అది మనస్సుగా మారుతుంది. ఇంద్రియాల విభజన కారణంగా తెలివి ఈ క్రింది విధంగా మారుతుంది. విన్నప్పుడు అది స్పర్శ ఇంద్రియంగా మారుతుంది. తాకినప్పుడు అది స్పర్శ ఇంద్రియంగా మారుతుంది. చూసినప్పుడు అది దృష్టి ఇంద్రియంగా మారుతుంది. రుచి చూసినప్పుడు అది రుచి ఇంద్రియంగా మారుతుంది. వాసన చూసినప్పుడు అది వాసన అవయవంగా మారుతుంది. అందువలన బుద్ధి వివిధ మార్పులకు లోనవుతుంది. ఈ మార్పులను ఇంద్రియాలు అంటారు. వాటిలో పురుషుడు తెలియడు మరియు బుద్ధి మూడు స్థితులలోనూ కనిపిస్తుంది మరియు పురుషుడిని ఆశ్రయిస్తుంది. ఈ క్రింది విధంగా కొన్నిసార్లు అది సంతోషంగా ఉంటుంది, కొన్నిసార్లు అది విచారంగా ఉంటుంది. మళ్ళీ ఆనందం లేదా విచారం కాదు. అటువంటి జ్ఞానం నదులను పోషించే సముద్రం లాంటిది మరియు వాటన్నింటికంటే గొప్పది. చైతన్య స్థితిలో అది ఈ మూడు ఇంద్రియాలను అధిగమిస్తుంది. అది ఏదైనా కోరుకున్నప్పుడు అది మనస్సుగా మారుతుంది. ఇవి వేర్వేరు స్థితులని బుద్ధి తెలుసుకోవాలి. సన్యాసి ఇంద్రియాలను పూర్తిగా జయించాలి.
బుద్ధి ఈ ఇంద్రియాలతో ఒకటి, మరియు అది దేనిని అనుసరిస్తుందో అది దానితో ఒకటి, మరియు ఆ నిర్దిష్ట వస్తువులో తేడా లేకుండా ఐక్యంగా ఉంటుంది. ఇంద్రియాలు ఏవైనా అవన్నీ ఈ మూడింటిలోనే ఉంటాయి. బండి యొక్క మీటలు పట్టాలకు అనుసంధానించబడినట్లే అన్ని ఇంద్రియాలు ఈ మూడింటికి అనుసంధానించబడి ఉంటాయి. బుద్ధిని ఆశ్రయించిన ఇంద్రియాలు అకస్మాత్తుగా వస్తువుతో ఉన్న సంబంధం నుండి బయటకు వచ్చినప్పుడు మనస్సు వాటిని దీపంలా చూపిస్తుంది. ఇవన్నీ ఈ స్వభావానికి చెందినవని గ్రహించినవాడు ఈ విషయంలో భ్రమలో పడడు. అతను ఎల్లప్పుడూ దుఃఖం మరియు ఆనందం నుండి విముక్తి పొందుతాడు. దుష్టులు, అపవిత్ర హృదయులు లేదా కామపరులు ఇంద్రియాల ద్వారా ఈ ఆత్మను కనుగొనలేరు. కానీ మనిషి మనస్సు ద్వారా ఇంద్రియాలను నియంత్రించినప్పుడు, దీపం వెలుగులో ఒక వస్తువు కనిపించినట్లుగా, ఆత్మ అతనికి ప్రకాశిస్తుంది మరియు కనిపిస్తుంది. చీకటి పోయిన తర్వాత అన్ని జంతువులు కాంతిని చూస్తాయి. నీటిలో ఈదుతున్న పక్షి నీటి పట్ల అనుబంధం నుండి విముక్తి పొందినట్లే. విముక్తి పొందిన యోగి గుణాల లోపాలతో జతకట్టడు. అదేవిధంగా జ్ఞాని విషయాలను అనుభవిస్తున్నప్పటికీ ప్రతిదానిపైన ఆసక్తి చూపడు మరియు అందువల్ల భౌతిక వస్తువుల పట్ల అనుబంధం నుండి విముక్తి పొందుతాడు. అతను గత కర్మల ఫలితాలను విడిచిపెట్టి ఎల్లప్పుడూ ఆత్మలో లీనమై ఉంటాడు. అన్ని జీవులు ఆత్మలు కాబట్టి అవి గుణాలతో సంబంధం కలిగి ఉండవు, కాబట్టి అవి గుణాలచే ప్రభావితం కావు. ఆత్మ కొన్నిసార్లు బుద్ధి మరియు గుణాలను కదిలిస్తుంది. గుణాలు ఆత్మను తెలుసుకోవు, అది ఎల్లప్పుడూ గుణాలను తెలుసుకోవడం. ఇది స్పష్టంగా ఉంటుంది మరియు గుణాలను అవి ఉన్నట్లుగానే తెలుసుకుంటుంది. ఈ వ్యత్యాసం సూక్ష్మంగా సారాంశ క్షేత్రాన్ని తెలిసిన వారికి ఉంటుంది. ఒకరు లక్షణాలను పరిశీలిస్తారు, మరొకరు అలా చేయరు. రెండూ ప్రకృతి ద్వారా కలిసి ఉన్నప్పటికీ అవి భిన్నంగా ఉంటాయి. ఒక చేప నీటికి భిన్నంగా, ఒక నత్త మామిడికి భిన్నంగా, అది కలిసి ఉన్నప్పటికీ, మరియు ఒక నత్త అరటిపండుకు భిన్నంగా ఉంటుంది, అది కలిసి ఉన్నప్పటికీ, ఈ రెండూ కలిసి ఉన్నప్పటికీ భిన్నంగా ఉంటాయి. జ్ఞానాన్ని పొందడం, జ్ఞానుల లక్షణాలు మరియు మహిమ. వ్యాసుడు ఇలా అన్నాడు, సత్యం లక్షణాలను సృష్టిస్తుంది, మరియు క్షేత్రాన్ని తెలిసినవాడు స్వేచ్ఛగా మారుతున్న అన్ని లక్షణాల పట్ల ఉదాసీనంగా ఉంటాడు మరియు వాటి కంటే ఉన్నతంగా ఉంటాడు. సాలీడు దాని దారాన్ని తిప్పినట్లుగా, సత్యం ఈ లక్షణాలన్నింటినీ దాని స్వభావంతో సృష్టిస్తుంది.
కొందరు ఈ లక్షణాలు కోల్పోయినప్పుడు కూడా అదృశ్యం కావు మరియు ఆ సమయంలో వాటి గమనం తెలియదని అంటారు, మరికొందరు ఆ సమయంలో అవి అదృశ్యమవుతాయని అంటారు. ఈ రెండు అభిప్రాయాలను పరిగణనలోకి తీసుకుంటే, ఒకరి స్వంత తెలివితేటల ప్రకారం నిర్ణయించుకోవాలి. ఈ విధంగా ఆత్మ గర్భం అవుతుంది. ఆత్మకు ప్రారంభం లేదు. ఆయనను తెలిసినవాడు ఎల్లప్పుడూ కోపం, ఆనందం లేదా అసూయ లేకుండా వ్యవహరించాలి. ఈ విధంగా చింతలతో నిండిన మనస్సు యొక్క కఠినమైన, అస్థిర హృదయ తీగలను కత్తిరించి, దుఃఖం మరియు సందేహం నుండి విముక్తి పొంది సంతోషంగా ఉండాలి. నేల నుండి జారిపడి పూర్తిగా ప్రవహించే నదిలో మునిగిపోయే అజ్ఞానులు బాధపడినట్లే, ఈ అజ్ఞానులు తాము బాధపడుతున్నామని తెలుసు, కానీ ఘనమైన నేలపై నడిచే వ్యక్తి తాను నడిచే నేల యొక్క స్వభావాన్ని అర్థం చేసుకున్నందున బాధను అనుభవించనట్లే, ఆత్మ యొక్క స్వచ్ఛమైన సాక్షాత్కారాన్ని పొందిన వ్యక్తి సంసార బాధను అనుభవించడు. ఈ విధంగా జంతువుల రాకపోకలను బాగా అర్థం చేసుకున్నవాడు మరియు వాటి స్థితుల మధ్య వ్యత్యాసాన్ని అర్థం చేసుకున్నవాడు గొప్ప శాంతిని పొందుతాడు. ఇది మానవుని పుట్టుక యొక్క యోగ్యత. బ్రాహ్మణుడు కూడా స్వీయ జ్ఞానం మరియు దానిని పొందడానికి తగినంత శాంతి. అజ్ఞానానికి గొప్ప కారణం ఏదైనా, జ్ఞానులకు భయానికి గొప్ప కారణం కాదు. జ్ఞానుల శాశ్వత మార్గం కంటే ఎవరూ ఉన్నత మార్గాన్ని పొందలేరు. ప్రజలు ఇతరులు బాధపడటం చూస్తారు మరియు వారు దాని గురించి సందేహిస్తారు, వారు దానిని చూసి దుఃఖిస్తారు. కానీ తాము చేసే పనుల పరిణామాలు మరియు చేయని వాటి పరిణామాలు తెలిసిన జ్ఞానులు దుఃఖించరు. చూశారా? పరిణామాలను పరిగణనలోకి తీసుకోకుండా ఒక వ్యక్తి ఏ చర్య చేసినా, అది అతని మునుపటి చర్యలను రద్దు చేస్తుంది. అదేవిధంగా, కామవాంఛగల వ్యక్తి యొక్క చర్యలు ఇష్టాలు లేదా అయిష్టాలు లేదా విరక్తిని సృష్టించవు. ఉన్నత ధర్మం, జ్ఞానం ద్వారా విముక్తి. షుగర్ ఇలా అన్నాడు, ఏ ధర్మం దేనికంటే గొప్పది? ఏ ధర్మం అన్నింటికంటే గొప్పదో చెప్పు. దీనికి వ్యాసుడు ఇలా అన్నాడు, ప్రాచీన ఋషులు చూపించిన అన్నిటికంటే గొప్ప ధర్మాన్ని నేను మీకు చెప్తాను. జాగ్రత్తగా వినండి. ఒక తండ్రి తన పిల్లలను తన నియంత్రణలో ఉంచుకున్నట్లే, ప్రతిచోటా సంచరించే మరియు మనస్సును నాశనం చేసే ఇంద్రియాలను తెలివితేటలతో నియంత్రించాలి. గొప్ప తపస్సు మనస్సు మరియు ఇంద్రియాలను కేంద్రీకరించడం. ధర్మం అన్ని ఇతర ధర్మాల కంటే గొప్పది, అదే అత్యున్నత ధర్మం. జ్ఞానంతో మనస్సును ఆక్రమించిన ఆరు ఇంద్రియాలను నియంత్రించిన తర్వాత, అనేక విషయాల గురించి చింతించకూడదు మరియు తనతో సంతృప్తి చెందాలి.
ఇంద్రియాలు వస్తువుల నుండి ఉపసంహరించబడి, వాటి వాటి స్థానాల్లో నిలబడినప్పుడు, మీరు మీ స్వంత ఆత్మలో శాశ్వతమైన పరమాత్మను చూస్తారు. జ్ఞానులు మరియు గొప్ప బ్రాహ్మణులు పరమాత్మ, సర్వాత్మ, పొగలేని అగ్నిలా ప్రకాశిస్తున్నట్లు చూస్తారు. పువ్వులు మరియు పండ్లతో కప్పబడిన అనేక కొమ్మలు కలిగిన గొప్ప చెట్టు దాని పువ్వులు ఎక్కడ ఉన్నాయో మరియు దాని పండ్లు ఎక్కడ ఉన్నాయో తెలియనట్లే, జీవాత్మ, నేను ఎక్కడికి వెళ్తున్నాను, నేను ఎక్కడి నుండి వచ్చాను అని తెలియనిట్లే, అతని నుండి భిన్నమైన అంతర్గత ఆత్మ ఉంది. అతనికి ప్రతిదీ తెలుసు. మనిషి తనలో ప్రకాశించే జ్ఞానకాంతి ద్వారా ఆత్మను గ్రహిస్తాడు. అదేవిధంగా, మీరు కూడా ఆ ఆత్మను మీలో కనుగొని, సర్వజ్ఞులు మరియు బుద్ధిహీనులుగా మారతారు. ఈ సంసార నది ప్రపంచంలోని ప్రతిచోటా ప్రవహిస్తుంది. దీనికి పంచేంద్రియాలు అనే మొసళ్ళు ఉన్నాయి. మనస్సు యొక్క ఉద్దేశ్యం దాని ఒడ్డు, అది దురాశ మరియు అనుబంధాల గడ్డితో కప్పబడి ఉంటుంది. కామం మరియు కోపపాములు ఇక్కడ జారిపోతాయి. సత్యం దాని ద్వారం. ఇది చెడు వల్ల కలవరపడుతుంది, కోపం దానిలోని బురద. అదే గొప్ప నది. అది ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు. ఇది వేగంగా ప్రవహిస్తుంది. సంస్కృతి లేని మనస్సు దానిని దాటలేవు. కామం అనే మొసళ్లతో నిండిన ఈ నదిని జ్ఞానశక్తితో దాటే వ్యక్తిగా అవ్వండి. ఇది సంసారం అనే సముద్రంలోకి వెళుతుంది. దీనికి దుర్వాసనలు అనే గుంటలు ఉన్నందున అది అగమ్యగోచరం. ఇది వారి కర్మ నుండి పుట్టింది మరియు జిలాలు అనే సుడిగుండాలతో చుట్టుముట్టబడి ఉంది, కాబట్టి దానిని దాటడం కష్టం. సంస్కృతంలో ప్రావీణ్యం ఉన్న జ్ఞానులు ఈ నదిని దాటుతారు, వారికి దానిని దాటే ధైర్యం ఉంటుంది. వారు దానిని దాటితే, వారు అన్ని బంధాల నుండి విముక్తి పొందుతారు, స్వచ్ఛమైన ఆత్మలుగా మారతారు మరియు పవిత్రంగా మారతారు. వారు మంచి బుద్ధిని ఆశ్రయిస్తే, వారు బ్రహ్మ చైతన్యాన్ని పొందుతారు. నువ్వు అన్ని జీవులను దాటి సంతోషకరమైన ఆత్మగా, పాపరహితంగా మారుతావు. పర్వత శిఖరంపై ఉన్న వ్యక్తి కింద నేలపై ఉన్నవారిని కోపం లేదా ఆనందం లేకుండా, క్రూరత్వం లేకుండా చూస్తున్నట్లుగా వారిని చూడండి. అప్పుడు మీరు అన్ని జీవుల జనన మరణాలను చూస్తారు. తెలిసిన వారికి ఆయన అన్ని జీవులలో ఉత్తముడని తెలుసు. నీతిమంతులలో గొప్పవాడు, జ్ఞానవంతుడు, జ్ఞానవంతుడు, ఇదే ఋషులు ఉత్తమ మతం అని పిలుస్తారు. ఇది సర్వవ్యాప్త ఆత్మ జ్ఞానం. నా కుమారుడా, నేను నీకు చెప్పినది దానిని అనుసరించే స్వచ్ఛమైన, ఆరోగ్యకరమైన భక్తుడికి చెప్పాలి. ఈ ఆత్మ రహస్య జ్ఞానం రహస్యాలలో గొప్పది. నేను నీకు చెప్పిన ఈ జ్ఞానం అనుభవించదగినది.
బ్రహ్మ పురుషుడు లేదా స్త్రీ కాదు, పురుషుడు లేదా స్త్రీ కాదు. దీనికి దుఃఖం లేదా ఆనందం లేదు. ఇది గత మరియు భవిష్యత్తు అవతారాల రూపం. ఇది తెలుసుకుంటే పురుషుడు లేదా స్త్రీ తిరిగి జన్మించరు. ఈ మతం పునర్జన్మ కోసం చెప్పబడింది. నా కుమారుడా, నేను నీకు అన్ని మతాల సారాంశాన్ని చెప్పాను. ప్రేమ మరియు కరుణ కలిగిన కుమారుడు అడిగితే, నేను నీకు చెప్పిన ఈ జ్ఞానాన్ని అతను నీకు నేర్పించాలి. బ్రహ్మ జ్ఞాని యొక్క లక్షణం. వ్యాసుడు ఇలా అన్నాడు, సువాసనగల వస్తువులను మరియు రుచికరమైన ఆహారాన్ని కోరుకోకూడదు. ఆనందాన్ని కోరుకోకూడదు లేదా ఆభరణాలతో తనను తాను అలంకరించుకోకూడదు. ఇతరులచే గౌరవించబడటానికి, ఇతరులచే ప్రశంసించబడటానికి లేదా ప్రసిద్ధి చెందడానికి ప్రయత్నించకూడదు. ఇది నిజమైన బ్రాహ్మణుడి ఆచారం. అతను గురువు భక్తుడు అయినప్పటికీ, బ్రహ్మచర్యం ద్వారా అన్ని వేదాలను అధ్యయనం చేసినప్పటికీ, ఋగ్వేదం, యజుష్ట మరియు సామలను అంగీకరించినప్పటికీ, ఆ కారణంగా అతన్ని ద్విజనుడిగా పరిగణించలేము. ఆ కారణంగా అతన్ని ద్విజనుడిగా పరిగణించలేము, లేదా అతన్ని ఎవరికీ భయపడనప్పుడు, ఎవరూ భయపడనప్పుడు, కోరికలు, విరక్తి లేకుండా ఉన్నప్పుడు, అతను బ్రహ్మంలో కలిసిపోతాడు. తన ఆలోచనలు మరియు మాటల ద్వారా ఏ జీవి పట్ల అతనికి ఎప్పుడూ చెడు భావాలు లేనప్పుడు, అతను బ్రహ్మంలో కలిసిపోతాడు. ప్రపంచంలో కామమే ఏకైక బంధం, ఇక్కడ మరేదీ బంధం కాదు. ఎందుకంటే కామ బంధం నుండి విముక్తి పొందినవాడు బ్రహ్మ సాక్షాత్కారానికి తగినవాడు అవుతాడు. కామ విముక్తి పొందిన జ్ఞాని, పొగ వంటి మేఘాల నుండి విముక్తి పొందిన చంద్రుడిలా, ఎటువంటి మచ్చ లేకుండా ధైర్యంతో సమయం కోసం వేచి ఉంటాడు. నదులు వచ్చి అన్ని వైపుల నుండి నిండినా, నిశ్చలంగా ఉన్న సముద్రం వలె, కామ వస్తువులన్నీ వస్తాయి. అతను ఇంద్రియ సుఖాలను ప్రేమించేవాడు కాదు, కాని ఇంద్రియ కోరికలచే కోరుకోబడతాడు, కాని ఇంద్రియ కోరికలను కోరుకోడు. కామాన్ని విడిచిపెట్టిన శరీరం స్వర్గానికి వెళుతుంది. వేదాల సారాంశం సత్యం, సత్య సారాంశం ధర్మం, ధర్మ సారాంశం దానం, దాన సారాంశం తపస్సు, తపస్సు యొక్క సారాంశం త్యాగం, త్యాగం యొక్క సారాంశం ఆనందం, ఆనందం యొక్క సారాంశం స్వర్గం, స్వర్గం యొక్క సారాంశం శాంతి. మనస్సులోని దుఃఖాన్ని కోరికతో కాల్చివేయాలి మరియు ఆనందం యొక్క గుణాన్ని కోరుకోవాలి. ఇది శాంతికి ఉత్తమ సంకేతం. దుఃఖం లేకపోవడం, అనుబంధం లేకపోవడం, శాంతి, సంతృప్తి, అసూయ లేకపోవడం మరియు ఆనందం లేకపోవడం, ఈ ఆరు గుణాలు ఉన్నవాడు అన్ని విధాలుగా మరియు కృషి కలిగిన వ్యక్తి. ఈ ఆరు గుణాల ద్వారా తాను గ్రహించిన దానిని మూడు విధాలుగా గ్రహించినవాడు, ఆత్మ బహిష్కరణ తర్వాత కూడా దాని స్థితిని గ్రహిస్తాడు. దానిని గుణం అంటారు.
కృత్రిమ, కల్తీ లేని, షరతులు లేని, సంస్కృతి లేని మరియు సృష్టించబడని ఆధ్యాత్మిక స్వభావాన్ని పొందినవాడు తరగని ఆనందాన్ని పొందుతాడు. మనస్సు అన్ని వృత్తుల నుండి విముక్తి పొంది స్థిరంగా ఉన్నప్పుడు వచ్చే సంతృప్తి ఆత్మ నుండి తప్ప మరేదైనా పొందలేము. డబ్బు లేనప్పుడు కూడా ఆహారంతో సంతృప్తి చెందేవాడు, స్నేహితులు లేనప్పుడు కూడా స్నేహితులతో సంతృప్తి చెందేవాడు, బలవంతుడు, అత్యున్నత సారాంశం వేదం అని తెలిసినవాడు. తాత్విక చింతనలో మునిగిపోయి తన ఇంద్రియాల ద్వారాలన్నింటినీ మూసివేసిన వ్యక్తిని ఆత్మరథి అంటారు. పరమాత్మపై దృష్టి కేంద్రీకరించి అన్ని కోరికలను నాశనం చేసిన వ్యక్తికి చంద్రుని శరీరానికి వచ్చినట్లే అన్ని వైపుల నుండి ఆనందం వస్తుంది. అన్ని జీవులను మరియు భౌతిక లక్షణాలను త్యజించిన ఋషి యొక్క దుఃఖం సులభంగా తొలగిపోతుంది, సూర్యుడి నుండి చీకటి తొలగిపోయినట్లే. కర్మలు మరియు గుణాలకు అతీతంగా మరియు వస్తువుల మరకలు లేని బ్రాహ్మణుడు జనన మరణాలచే అస్పృశ్యుడు. అతను అన్ని బంధాల నుండి విముక్తి పొందుతాడు మరియు అతను సమతుల్యంగా ఉన్నప్పుడు శరీరంలోనే ఇంద్రియాలను మరియు వాటి అర్థాలను అధిగమిస్తాడు. కారణాన్ని మరియు ప్రభావాన్ని అధిగమించిన వ్యక్తి అత్యున్నత దశను చేరుకున్నాడు, కాబట్టి పునరావృతం ఉండదు. మహాభారతం 14 కొనసాగింపు.